స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి శనివారం ఆదివారము దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా వస్తూ ఉండగా జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రకటన గ్రంథ వర్తమానాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ ప్రవచన గ్రంథాలు నేటి దినాల్లో ఎంత అవసరత ఉన్నది అనగా ఎంతో అవసరత ఉన్నది. కాబట్టి ఈ వాక్యాలు గైకొనవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, బైబిల్ గ్రంథమైనటువంటి లేఖన భాగాలు మనం చదువుకోవాలి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఆ ఘటసర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూసి ఆ మగ శిష్యుని కనిన స్త్రీని హింసించెను. పద్నాలుగు వచనం కూడా చదువుకుందాం. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇవ్వబడెను. అచ్చట ఆ సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడును. ఈ రెండు వచనాలను ఈ దినం మనము ధ్యానం చేసుకుందాం. ప్రియులరా, పదమూడవ వచనములో ఘట సర్పము భూమి మీద పడద్రోయబడి ఉన్నది అన్న లేఖన భాగాన్ని మనం ఇక్కడ చూచాం. బైబిల్ గ్రంథంలో అబద్ధ ప్రవక్త అని, ఘట సర్పమని, క్రూరమృగమని ఈ ప్రకటన గ్రంథంలోనే ఈ విషయాలు ఇందులో వ్రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మేము ధ్యానం మేము ధ్యానం చేస్తుండగా ప్రభువా, మాతో ఉండి మాట్లాడి బలపరచుమని, అనేకులకు ఆశీర్వాదకరముగా మర్మమైనటువంటి విషయాలు మాకు తెలియపరచమని, ఆశీర్వాదకరముగా మీరుంచమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఘట సర్పము భూమి మీద పడదురయ్యబడెను అని ఇందులో వ్రాయబడిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఇలాగ అని మనం అనుకున్నప్పుడు ఇలాగని మనం అనుకున్నప్పుడు యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో లూసిఫర్ అనేటువంటి దేవదూత పరలోకమును పరలోకము నుండి క్రింద పడిపోయినట్టుగా బైబిల్లో రాయబడిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రత్యేక రీతిగా ఇక్కడ యుద్ధము జరిగినది, ఇది రెండవ భాగంగా చూస్తూ ఉన్నాం. గతంలో మనం ధ్యానం చేశాము, అనగా యోబు గ్రంథమున్నటువంటి విషయాలు, ఏ రీతిగా అపవాది క్రింద పడిపోయాడు, పైకి వెళుతున్నాడు, దేవదూతలతో కలిసి పరలోకం వెళుతూ ఉన్నాడు, మరలా భూమి మీదకి వస్తూ ఉన్నాడు అన్న విషయాలు స్పష్టంగా బైబిల్లో వ్రాయబడ్డాయి. అయితే ప్రియులరా, అంతిమ దినాన్న సైతానుడు బహు క్రూరముగా పనిచేస్తూ ఉన్నాడు, చాలా త్వర త్వరగా పనిచేస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పాపం భూమి మీద జరుగుతూ ఉన్నది భయంకరంగా. చేపించేది ఎవరనగా అపవాది. ప్రియులరా, అపవాది యొక్క తలను యేసుప్రభు వారు చితకబాదాడు అని మనం చెబుతూ ఉన్నాం. అనగా యేసుప్రభు వారి యొక్క మరణముతో అపవాది యొక్క చేష్టాలు తగ్గిపోయాయి అని. అయినా పూర్తిగా దేవుడు అపవాదిని బంధించలేదు, పూర్తిగా అగ్నిగుండములో పడవేయలేదు. దానికి సమయం ఉన్నది. సృష్టిలో ఏమి జరగాలో అవన్నీ కూడా కొన్ని రహస్యాలు ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ప్రకారముగా ఆ రహస్య విషయాలు దేవుడికి మాత్రమే తెలుసు, మనకు తెలియదు. అయితే మనం ప్రార్థన చేయాలి, దేవుడు చెప్పిన మాటలు వినాలి, బైబిల్ గ్రంథంలో ఏమున్నాయో వాటి ప్రకారం మనం జీవించాలి. యేసుప్రభు వారు మాట్లాడుతూ లూకా సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో, సైతానుడు మెరుపు వలె భూమి మీద పడి ఉండటం నేను చూచి తిని అని తెలియపరిచాడు. అంటే ఆ విధంగా అపవాది భూమి మీద పడవేయబడ్డాడు, పనిచేస్తూ ఉన్నాడు అని లేఖన భాగాల్లో బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధంగా అపవాది పనిచేస్తూ ఉన్నాడు. అయితే ప్రత్యేక రీతిగా ఈ భాగంలో మనం చూసినప్పుడు ఏమున్నదనగా, అపవాది కింద భూమి మీద పడవేయబడ్డాడు అని ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం. అనగా అక్కడ మిఖాయేలు దూత యుద్ధము చేసి పడవేసినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రియులరా, పరలోకం నుంచి భూమి మీద పడటం, భూమి నుంచి ఆ తర్వాత పరలోకములోనికి అనగా దేవుని సన్నిధానానికి వెళ్ళటం, ఇక్కడ భూమి మీద జరిగినటువంటి సంఘటనలు ఆయన భక్తుల గురించి అక్కడ తెలియపరచటం, ఆయన భక్తుల మీద మరలా ప్రయోగం చేయటం, అపవాది ప్రయోగం చేయటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇది రెండవ కోణముగా మనం చూస్తూ ఉన్నాం ఈ భాగంలో. ఏమిటి ఈ రెండవ కోణము అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మిఖాయేలు దూత ఈ ఘటసర్పముతో యుద్ధము చేసి భూమి మీద పడవేసినట్టుగా చూస్తూ ఉన్నాం. అపవాదంటే పామని కాదు, గమనించండి. అపవాదంటే పామని కాదు, ఘటసర్పమని కాదు. దాని యొక్క చేష్టలు అలా ఉన్నాయి కనుక సర్పము అని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఘటసర్పం అన్నాడు. ఆదికాండంలో రెండవ అధ్యాయంలో మూడవ అధ్యాయంలో సర్పము అనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో మనం ఎరుగుదుము. అనగా ఏ విధంగా అవ దగ్గరికి వచ్చాడో, ఏ విధంగా పనిచేశాడో అనేటువంటి విషయాలు మనము ఎరుగుదుము. చూడండి, మూడవ అధ్యాయం, ఆదికాండం మూడవ అధ్యాయం మొదటి భాగంలో దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను, అది ఆ స్త్రీతో ఇది నిజమా? చూడండి, సర్పముగా ఉండక ముందు లూసిఫర్ అని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మూడవ అధ్యాయంలో సర్పము అన్నాడు. ఇక్కడ పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం, అనగా ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఘట సర్పము అన్నాడు. అనగా తన యొక్క శక్తిని పెంచుకుంటూ ఉంది, బలంగా పనిచేస్తూ ఉంది, తన మాటలు లోకం వినేలాగన చేస్తూ ఉంది, అలాగన చూపిస్తూ ఉంది. నేటి దినాలు కూడా చాలామంది భక్తులు ఇక్కడ ఇంటర్నెట్ ద్వారా పడిపోతూ ఉన్నారు. అనగా అక్కడ వచ్చేటువంటి విషయాలు చూస్తూ, అనగా ఆ సైతానుడు ఎలా ఉన్నాడనగా ఆకర్షిస్తూ ఉన్నాడు. ఆకర్షిస్తూ దేవుని బిడ్డల్ని కింద పడివేసినటువంటి అనుభవాన్ని మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ ఈ భాగంలో అలా ఉంటే, రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో కొన్ని విషయాలు మనం చూస్తాం. అంటే ఇశ్రాయేలు కన్యక, ఎందుకు చదువుతున్నానంటే భూమి మీద పడిపోయాడు, ఆ మగ శిష్యుని కనిన స్త్రీని హింసించెను అన్న మాట మనకు అవసరం. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మెరుపు వలె సైతానుడు పడి ఉన్నట నేను చూచి తిని అని యేసుప్రభు వారు అన్నాడు.
ప్రియులారా, పడినటువంటి ఆ సైతానుడు దేవుని బిడ్డలను, ఇశ్రాయేలు ప్రజలను హింసిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే యూదులు అని అనుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో మొదటివాడు అనగా ఆదాము హవ్వలు అని మనం చెప్పాలి. ఇశ్రాయేలు పాట ఇశ్రాయేలు అనేటువంటి మాట యాకోబు దగ్గర నుంచి మనం చూస్తాం. కానీ అంతకుముందు యాకోబు కూడా ఆయన మన యొక్క అబ్రహాము సంతానమే. అబ్రహాము ఆదాము యొక్క సంతానమే. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త, లూకా సువార్తలు చూసినప్పుడు అది మనకు కనిపిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. కాబట్టి ఇక్కడ ఆ పడినటువంటి ఆ యొక్క అపవాది ఇశ్రాయేలు యొక్క వంశాన్ని హింసిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఆది కాండములోనే, ఆది కాలంలో ప్రారంభమైనది. పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో దేవుని యొక్క వాక్యం చూస్తే, అతని గురించి యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, నిన్ను అపహాస్యము చేయుచున్నది. యెరూషలేము కుమారి నిన్ను చూసి తల ఊచుచున్నది. అనగా లోకము అపవాది చేసేటువంటి పని ఏమిటి అనగా సీయోను కన్యక. కన్యక అని అన్నప్పుడు యెరూషలేమని, కన్యక అన్నప్పుడు ఇశ్రాయేలు వంశమని, ఇశ్రాయేలు జాతి అని ఇలా మనకు జ్ఞాపకం వస్తూ ఉంది. కనుక ఈ హింస అన్నది అక్కడి నుంచే ప్రారంభమైనటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అనగా భూమి మీద పడవేయబడినటువంటి అపవాది ఆది కాలము నుండే అవ్వాదం దగ్గర నుంచే పనిచేస్తూ వచ్చాడు. ఆ తర్వాత క్రీస్తు శకంలో యేసు ప్రభువారు మరణించినప్పటికీ అపవాది అలానే పనిచేస్తూ ఉన్నాడు. మనము లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఈ భాగాలు మనం చూసినప్పుడు ఏ విధంగా అపవాది యేసు ప్రభువాన్ని కూడా శోధించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. యేసు ప్రభువారి దగ్గరికి అపవాది వచ్చి శోధించినది అని అంటే ఇంకా నీవు నేను ఏమాత్రం వారము అన్న విషయాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే మనము సైతాన్ని ఎదుర్కోలేము. మనకు సహాయం కావాలి. ఎవరి సహాయం అనగా యేసుప్రభు వారి యొక్క సహాయం. యేసుప్రభువారిని మన హృదయంలో అంగీకరించినప్పుడు, యేసుప్రభువారిని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు లోకాన్ని, సైతాన్ని మనము జయించగలం. అప్పుడే విజయాన్ని మనం పొందగలం. పాపం మీద విజయాన్ని పొంది పాపాన్ని అనదొరకగలం, పాపాన్ని చంపివేయగలం.
ప్రియులరా, ఇక్కడ బైబిల్ గ్రంథంలో అంటే రెండవ భాగంలో చూడండి, ఆ మగ శిశువుని కనిన స్త్రీని హింసించెను. కనిన అన్నప్పుడు ఇక్కడ యేసు ప్రభువారు ఆయన క్రీస్తు పూర్వమే ఇశ్రాయేలు వంశములో పుట్టేదానికి సిద్ధముగా ఉన్నట్టుగా లేఖన భాగాలు మనకు వ్రాయబడ్డాయి. దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఇదిగో ఒక సూచన, ఇదిగో ఒక సూచన అని అంటూ అక్కడ ఏమన్నాడంటే, కన్యక గర్భవతి కుమారుని కనును అన్నాడు. అక్కడ కనును అన్నాడు, ఇక్కడ కనిన స్త్రీను అనే మాట చూస్తూ ఉన్నాం. అక్కడ కనును అన్నప్పుడు అప్పుడు యేసుప్రభు వారు జన్మించలేదు. ఇక్కడ కనిన అని అన్నప్పుడు కనిన తర్వాత యేసుప్రభు వారు తన కార్యాలను చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నేటి వరకు ఇశ్రాయేలు జాతిని ఒక స్త్రీగా కన్యకగా పోల్చటమని మనం చూస్తూ ఉన్నాం. మరియా ఇశ్రాయేలు వంశమే, యూదా వంశమే. ఆ జాతిలో వచ్చినటువంటి ఆమె మరియా. ఆమె ఆ దావీదు వంశమని, అబ్రహాము వంశమని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ప్రియులరా, ఏది ఏమైనా ఏమిటనగా యేసుప్రభువారు మరణించిన తర్వాత కూడా ఈ యుద్ధాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభువారు సిలువలో విజయాన్ని పొందిన తర్వాత కూడా, అనగా ఒకటో కొరింథీ పదిహేనవ అధ్యాయంలో ఉన్నటువంటి భాగాలు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణాన్ని లేకపోతే అపవాదిని, పాపాన్ని, పాప ముళ్ళును ఆయన మింగి వేసినట్టుగా యేసు ప్రభువాని మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము ఎత్తబడేంత వరకు, అపవాది అగ్నిగుండంలో పడవేయబడేంత వరకు ఈ కార్యాలు జరుగుతూనే ఉంటాయి. ప్రియులరా, ఆ శ్రమల గురించి బైబిల్ గ్రంథంలో మనం విలాప వాక్యములో దేవుని యొక్క వాక్యములో చూస్తే అక్కడ రెండు పదమూడులో ఉంటుంది, నాకు కలిగినటువంటి శ్రమ సముద్రమంతా గొప్పది అని అక్కడ యిర్మీయా ప్రవక్త చెబుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎలా ఉన్నది ఆ యొక్క శ్రమ, ఆ యొక్క బాధ అని అన్నప్పుడు ఇక్కడ రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ లేఖన భాగాలను మనము చూస్తున్నాం. ఏమిటి అనగా ఈ భాగాల్లో పరము నుండి ఆయన నా ఎముకల మీద అగ్ని కురిపించును అనేది అది రెండవ రెండవ అధ్యాయం సారీ పదమూడవ వచనాన్ని దేవుని యొక్క వాక్య భాగములో మనము చూసినట్లయితే ప్రియులరా, ఈ శ్రమ ఎలా ఉన్నది అనగా సముద్రమంతా గొప్పది అనగా అలా ఉన్నది అని ఆ లేఖన భాగాల్లో రాయబడి ఉన్నది. ఈ విధంగా దేవుని యొక్క ప్రజలను, దేవుని యొక్క బిడ్డలను హింసిస్తూ ఉన్నట్టుగా, బాధ పెడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలను ఇంతగా బాధ పెట్టేటువంటి విధానములో అపవాది ఉన్నాడు. రెండవ అధ్యాయం పదమూడవ వచనములో, అంటే చివరి భాగంలో మనం చూస్తున్నాం, నీకు కలిగిన నాశనము సముద్రమంతా గొప్పది, నిన్ను స్వస్థపరచగలవాడు ఎవడు అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. నీకు కలిగినటువంటి శ్రమ సముద్రమంతా గొప్పది అన్న లేఖన భాగాలు బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తే ఈ శ్రమ ఎలా ఉన్నది అంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే అనేక విషయాలు ఇక్కడ అందులో రాయబడ్డాయి. ఆ రెండవ